అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు శ్రీరామనవమి. ఎవరైతే కథ వింటారో వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జనకుడు రామలక్ష్మణులతో సహా విశ్వామిత్రుణ్ణి తన రాజ్యానికి ఆహ్వానించాడు. వారికి సత్కారాలు చేశాడు. తర్వాత అడిగాడిలా, చెప్పండి మహాత్మా, ఆజ్ఞాపించండి. వీరులు ఈ దశరథ కుమారులు నీ దగ్గర ఉన్న శివధనుసును చూడాలనుకుంటున్నారు. దయచేసి దానిని ఇక్కడికి రప్పించు చెప్పాడు విశ్వామిత్రుడు. తప్పకుండా అన్నాడు జనకుడు. పక్కన ఉన్న పరివారం కేసి చూశాడు. శివధనుసును తీసుకుని రండి అని వారికి ఆజ్ఞాపించనున్నాడు. అంతలో కల్పించుకొని మహర్షి మళ్ళీ అన్నాడిలా, ఆ ధనస్సు నీ దగ్గర ఎందుకు ఉన్నది? ఆ కారణాన్ని వివరిస్తే మా రామలక్ష్మణులు వింటారు, సంతోషంగా చెబుతాను అన్నాడు జనకుడు. చెప్పసాగాడిలా, పూర్వం దక్ష ప్రజాపతి ఓ యజ్ఞాన్ని తలపెట్టాడు. దానిని ఆయన కుమార్తె సతీదేవి చూసేందుకు వచ్చింది. ఆమె శివులు శివుని ఇల్లాలు కావడంతోనూ అల్లుడు శివుడు తనను ద్వేషిస్తున్నాడన్న కోపంతోనూ కన్న కూతురైనా సరే సతీదేవిని తీవ్రంగా అవమానించాడు దక్ష ప్రజాపతి. ఆ అవమానాన్ని ఆమె భరించలేకపోయింది, ఆత్మహత్య చేసుకుంది. అది తెలుసుకున్న శివుడు వచ్చాడక్కడికి. సతీదేవి ఆత్మాహుతి చేసుకున్న యజ్ఞగుండాన్ని ఆమెను వారించగా వింత చూస్తూ నిల్చున్న దేవతలను చూసి కోపగించుకున్నాడు. మీ అంతు చూస్తాను అన్నాడు. నారి సారించబోతుంటే దేవతలందరూ దీనంగా శివుని పాదాలను ఆశ్రయించారు. క్షమించమన్నారు. క్షమించాడు శివుడు. చేతిలోని ధనువును జారవిడిచాడు. దాన్ని ప్రసాదంగా అందుకున్నారు దేవతలు. అందుకని నా పూర్వీకుడు దేవరాతునికి ఇచ్చారు. నాటి నుంచి అది పూజలు అందుకుంటోంది. జనకుని ఇంట శివధనుసు ఎందుకు ఉన్నది అని వివరంగా తెలియజేయడంతో అది సంగతు అన్నట్టుగా ఒకరినొకరు చూసుకున్నారు రామలక్ష్మణులు. మహర్షి, మీకు అభ్యంతరం లేకపోతే నా కుమార్తె సీతాదేవి జన్మవృత్తాంతం కూడా తెలియజేస్తాను అన్నాడు జనకుడు. అభ్యంతరం ఏముంది, నాకే కాదు రామునికి కూడా తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది, చెప్పు మహారాజా అన్నాడు విశ్వామిత్రుడు. జనకుడు చెప్పసాగాడు. నేనొక యజ్ఞాన్ని తలపెట్టి కొంతకాలం కిందట భూమిని దున్నుతున్నాను. దున్నుతుంటే నాగటి కొన తగిలి ఓ కన్యారత్నం బయటపడింది. అయోనిజగా లభించిన ఆ కుమారిని నేను ఆనందంగా చేతుల్లోకి తీసుకున్నాను. సీత అని పేరు పెట్టాను. పెంచి పెద్ద చేశాను. ఇప్పుడు ఆమె యుక్త వయస్కురాలయ్యింది. పెళ్ళీడుకు వచ్చింది. ఆమెను ఓ మహావీరునికిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను. సుర అసుర మనుజ గంధర్వ వీరులు సైతం ఎత్తలేని శివధనుసును ఎవరైతే ఎక్కుపెట్టగలరో వారికే సీతను ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను. అలానే స్వయంవరం ప్రకటించాను. విన్నావా అన్నట్టుగా రాముణ్ణి చూశాడు విశ్వామిత్రుడు. తనని గమనించక జనకుణ్ణే తదేకంగా చూస్తున్న రాముణ్ణి గమనించాడతను. సన్నగా నవ్వుకున్నాడు. స్వయంవరానికి స్పందించి ఎందరో రాకుమారులు వచ్చారు. శివధనుసును ఎక్కుపెట్టే సంగతి అలా ఉంచండి, కనీసం దాన్ని ఎత్తడానికి కూడా శక్తి చాలదు వారికి. సిగ్గుతో తలలు వంచుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిన వారు వెళ్ళినట్టే తిరిగి వచ్చారు. కోపంతో మెదులను ముట్టడించారు. నాకు వారికి ఏడాది పాటు యుద్ధం జరిగింది. నలువైపులా ముట్ట ముట్టడించడంతో కోటలో ఆహార పదార్థాలు, యుద్ధ సామాగ్రి కరువయ్యాయి. ఏం చేయాలో తోచలేదు. అప్పుడు దేవతలను ప్రార్థించాను. నా ప్రార్థన ఫలించింది. దేవతలు సంబరాలను, చదురంగ బలాలను గ్రహించారు. వాటితో నేను భీకరంగా పోరాడాను. రాజులందరినీ ఓడించాడు అని అన్నాడు జనకుడు. ఊపిరి పీల్చుకున్నాడు. సుందరాకారుడు రాముణ్ణి కళ్ళ నిండుగా చూశాడు. ఇంతటి అందగాడు, వీరాది వీరుడు అల్లుడైతే అదృష్టమే అనుకున్నాడు. విశ్వామిత్రునితో అన్నాడిలా, మహర్షి, మా నోములు ఫలించి ఈ రాముడు ఆ విల్లు ఎక్కుపెడితే అంతకంటే అదృష్టం లేదు. మా అందరికీ మహదానందమే. సీతను ఇచ్చి పెళ్లి చేస్తాను. మీరు అందుకు అంగీకరిస్తే ఇప్పుడే ఈ క్షణమే ఆ మహాధనస్సును ఇక్కడికి రప్పిస్తాను. తాను అంగీకరిస్తాడు. మరి రాముడో అతను అంగీకరించాలి కదా. అందుకోసం రాముణ్ణి చూశాడు విశ్వామిత్రుడు. అంగీకార సూచకంగా తలదించుకుని కనిపించాడు రాముడు. చాలనుకున్నాడు మహర్షి. ధనువును తీసుకుని రండి అన్నాడు. ఆ మాటికి ఆనందపడ్డాడు జనకుడు. హడావుడి చెందాడు. పరివారాన్ని కేకవేశాడు. ధనువును తీసుకుని రమ్మని ఆజ్ఞాపించాడు. కాసేపటికి శివధనుసు వచ్చింది అక్కడికి. గొప్ప పెట్టెలో భద్రంగా ఉన్న ఆ ధనస్సుని ఎనిమిది చక్రాల బండి మీద తోసుకుని వచ్చారు. ఐదు వేల మంది బలశాలురు రథంలో తోసుకుని వచ్చారు. రాముడు అంతా గమనిస్తున్నాడు. లక్ష్మణుడు అన్నని క్రీగంట చూస్తున్నాడు. వారిద్దరినీ వారినే పరిశీలనగా చూస్తున్న విశ్వామిత్ర మహర్షిని గమనించి ఆసనం నుంచి లేచి ఇలా అన్నాడు జనకుడు. మహర్షి, నా పూర్వీకులు నేను చిరకాలంగా పూజిస్తూ వస్తున్న ధనువు ఇదే. చాలామంది దీనిని ఎత్తేందుకు ప్రయత్నించి విఫలమయ్యారు. ఆదేశించండి. రాముడు ఈ ధనువుని సృష్టిస్తాడు, వీలైతే ఎత్తుతాడు, ఎక్కు పెడతాడు. దీక్షగా ధనువును చూస్తున్న రాముణ్ణి గమనించాడు మహర్షి. నాయనా రామ పిలిచాడు. మహర్షి పలికాడు రాముడు. ఒకసారి ఈ శివధనుసును చూడు అన్నాడు విశ్వామిత్రుడు. ఆజ్ఞ అన్నాడు రాముడు. ధైర్యంగా ముందుకు నడిచాడు. మహామహావీరులే ఈ ధనువును ఎత్తలేక చతికిలబడ్డారు. ఈ పడుచువాడేం చేస్తాడు? జరగని పని అనుకున్నారు సభలోని వారంతా.
చాల్లే నడకలన్నట్లుగా ముసిముసిగా నవ్వుకున్నారు. ధనువున్న పెట్టెను తెరిచాడు రాముడు. పెట్టెలో మెరిసిపోతున్న ధనువును చూశాడు. చేయి చాసి సూచించాడు దాన్ని. భుజాన్ని ఆత్మీయకంగా తట్టినట్టయింది శివునికి. కొండమీద శివుడు కళ్ళిప్పి చూశాడు. భూలోకంలో జనకుని సభాభవనంలో జరుగుతున్నదంతా కనిపించసాగింది అతనికి. చిరునవ్వుతో చేతిలో చుబుకాన్ని ఉంచుకుని ఉత్కంఠంగా వీక్షించసాగాడు. గురుదేవా, విశ్వామిత్రుని ఉద్దేశించి పలికాడు రాముడు. చెప్పు అన్నట్టుగా చూశాడు మహర్షి. మీరు అనుమతి ఇస్తే ఈ ధనువును ఎత్తుతాను, ఎక్కు పెడతాను అన్నాడు రాముడు. హర్షామోదంతో కళ్ళు చెమర్చుకున్నారు విశ్వామిత్ర జనకులు. ఒకరినొకరు చూసుకున్నారు. సభాసదులంతా మెడలు రిక్కించి రాముణ్ణే చూడసాగారు. పడుచుతనం పలుకులు కావు గదా, ఈ పడుచువాడు నిజంగా విల్లు ఎక్కు పెడతాడా? నవ్వులు ఆగిపోయాయి. గంభీరతను సంతరించుకున్నారంతా. శివధనుస్సుని చేజిక్కించుకున్నాడు రాముడు. పెట్టెలో నుంచి తీసి పైకెత్తాడు. ఆ ఎత్తి పెట్టడంతో దానికి ఉన్న గంటలు గళ్ళుమన్నాయి. ఒకదాన్ని ఒకటి వరుసుకుని ఊగసాగాయి. సప్తస్వరాలు పలికాయి. ఆ గంటలను చూస్తూ బలాన్నంతా ఉపయోగించి విల్లు వంచాడు రాముడు. పైనుంచి చూస్తున్న శివుడు బోయముడి విరిచాడు. అల్లెతాటిని తీసి చూశాడు రాముడు. లాగి బిగించబోయాడు. అటు కొన అందడం లేదు. విల్లును గట్టిగా వంచసాగాడు. వంగి వంగి పెళ్ళుమంది విల్లు. ఆనందించాడు శివుడు. అభినందంగా తలపకాయించాడు. విల్లు విరిగిన శబ్దం ప్రళయకాల ఘోషలా వినిపించింది. ఆ శబ్దానికి ప్రపంచం కంపించిపోయింది. సముద్రాలు అతలాకుతమయ్యాయి. పశుపక్షాదులు అల్లకోలాలయ్యాయి. రామలక్ష్మణ జనక విశ్వామిత్రుల మినహా సభాసదులంతా మూర్చపోయారు. కాసేపటికి తేరుకున్న వారంతా విశ్వామిత్రునికి చేతులు జోడించి నమస్కరించాడు జనకుడు. మహర్షి, రాముడు ప్రదర్శించిన శక్తి అమోఘం, అనిర్వచనీయం. నా తపస్సు నేటికి ఫలించింది. రాముడు లాంటి వీరుణ్ణి భర్తగా పొందిన నా కూతురు, ఆమె పరంగా నేను ఇద్దరం ధన్యులమయ్యాం. సీత వీర్యశుల్క అన్న నా ప్రతిజ్ఞ నెరవేరింది. ఇక ఆలస్యం అనవసరం. సీతాకుమారిని రామునికి సమర్పిస్తాను అన్నాడు జనకుడు. ఆనందంగా చూశాడు విశ్వామిత్రుడు. మీరు సెలవిస్తే నా మంత్రులను అయోధ్యకు పంపుతాను. మిత్రుడు దశరథునికి ఈ శుభవార్త అందజేస్తారు. సీతారామ కళ్యాణానికి సపరివారంగా తరలి రమ్మంటాను. వచ్చి వధూవరులను ఆశీర్వదించమంటాను అన్నాడు జనకుడు. అంగీకార సూచకంగా కళ్ళార్చుకాడు విశ్వామిత్రుడు. జనకుని ఆజ్ఞ మేరకు మంత్రులు అయోధ్యకి అప్పటికప్పుడే బయలుదేరారు. మూడు రోజుల పాటు ప్రయాణం చేశారు. చేరుకున్నారక్కడికి. ఆ సమయంలో దశరథుడు సభ తీరి ఉన్నాడు. సభలోకి ప్రవేశించారు మంత్రులు. మహారాజుకి నమస్కరించారు. అతనికి జనక మహారాజు సందేశాన్ని వినిపించారు. మిథిలలో జరిగిందంతా చెప్పారు. విశ్వామిత్రుని యాగాన్ని రక్షించడమే కాదు, శివధనుస్సును కూడా విరిచాడు రాముడు. జానకిని గెలుచుకున్నాడని సంబరపడ్డాడు దశరథుడు. సంతోషంతో అతని నోటి వెంట మాటలు రాలేదు ముందు. తర్వాత తేరుకున్నాడు. మర్నాడే మిథిలకు బయలుదేరేందుకు సన్నాహాలు చేయవలసిందిగా మంత్రులను ఆజ్ఞాపించాడు. సర్వసన్నాహాలు చేశారు మంత్రులు. తెల్లవారుతూనే పురోహితులు, భరత శత్రుఘ్నులు, మంత్రి సామంతులు సకల పరివారం సహా మిథిలకు బయలుదేరాడు దశరథుడు. ప్రయాణించి ఐదవ నాడు మిథిలలో ప్రవేశించాడు. దశరథుడు వచ్చాడని తెలియగానే మహోత్సాహంతో ఎదురుకాలు పలికాడు జనకుడు. స్వయంగా సపర్యలు చేపట్టడానికి అతనికి రేపటితో నా యాగం పూర్తవుతుంది. తర్వాత సీతారాముల పెళ్లి చేద్దామనుకుంటున్నాను. అందుకు మీరు అంగీకరించాలి అన్నాడు జనకుడు. దశరథుడిని ప్రార్థించాడు. మిత్రమా, ఇచ్చేవారి అభిష్టం మేరకే పుచ్చుకునేవారు ప్రవర్తించాలన్నారు మా పెద్దలు. మీ ఇష్టమే నా ఇష్టం, మీకు ఎలా వీలైతే అలా కానివ్వండి అన్నాడు దశరథుడు. సెలవు తీసుకున్నాడు జనకుడు. వెనుతిరిగాడు. ఆ రాత్రి యాగరక్షణ విషయాల్ని రామలక్ష్మణులను అడిగి తెలుసుకున్నాడు దశరథుడు. వారి శౌర్య ప్రతాపాలను విని ఎంతగానో ఆనందించాడు. తెల్లారింది. జనకుని యజ్ఞం ముగిసింది. కుమార్తెలను పెళ్లి కూతుళ్ళను చేశాడతను. చారులను పిలిచి సాంకాశ్యాధిపతి తమ్ముడు కుశ కుశధ్వజుడిని రప్పించాల్సిందిగా ఆజ్ఞాపించాడు. వారు వెళ్లడం, కుశధ్వజునితో సహా రావడం రెండూ జరిగాయి. అన్న జనకునికి పురోహితుడు శతానందునికి నమస్కరించి అన్న ఆజ్ఞ మేరకి అతనికి దగ్గరగా కూర్చున్నాడు కుశధ్వజుడు. మంత్రి సుతాముణ్ణి పంపి దశరథుడిని ఆహ్వానించాడు జనకుడు. వశిష్ఠ, విశ్వామిత్ర, వామదేవాది ఋషులు, బంధువులు, మంత్రులతో సహా ఆహ్వానాన్ని అందుకుని వచ్చాడు దశరథుడు. ఉచితాసనాలపై కూర్చున్నారంతా. ఇక్ష్వాకు విదేహ వంశాలకు చెందిన రాజులు, మహర్షులు కొలువుదీరడంతో చూడముచ్చటగా ఉంది ఆ సమావేశం. తమ వంశ పరంపరను గురించి జనకునికి తెలియజేయమని వశిష్ఠుడిని వేడుకున్నాడు దశరథుడు. మహారాజు మాటను మన్నించాడు వశిష్ఠుడు. ఇలా తెలియజేశాడు. జనక మహారాజా, మీ వియ్యాల వారి వంశపరంపర గురించి చెబుతాను విను. సృష్టికర్త పరమేష్టికి మరిచి కుమారుడు. ఆయన కశ్యప ప్రజాపతి. ఆ పుణ్యశీలుకి ఆదిత్యుడు జన్మించారు. ఆదిత్యుని కుమారుడే మహాత్ముడు మనువు. ఆ మనువు అయోధ్య నగరాన్ని నిర్మించాడు. ఆ మనువు కుమారుడే ఇక్ష్వాకుడు. ఆ బలశాలి అయోధ్యను రాజధానిగా చేసుకుని విశాల సామ్రాజ్యాన్ని వేలెత్తి చూపలేని విధంగా పాలించాడు. ఆ ఇక్ష్వాకుని కొడుకే కుక్షి. అతని విక్షుకి, విక్షుకి బాణుడు, అతనికి అసరణ్యుడు, అతను పృథుడు, ఆ పృథునికి త్రిశంకుడు జన్మించాడు. త్రిశంకుని కుమారుడు దుందుమారుడు, దుందుమారునికి మాంధాత, ఆయనకి సుసంధి, సుసంధికి ధ్రువసంధి, ప్రసేనజిత్తులనే కుమారులు కలిగారు. ధ్రువసంధికి భరతుడు జన్మించాడు. ఆ భరతునికి అసితుడు పుట్టాడు. అయితే అసితుడు పెద్దగా పరాక్రమశీలి కాదు.
ఆ కారణంగా శత్రువుల చేతిలో పరాజితుడయ్యాడు. ఫలితంగా భార్యలు మంత్రులు హితులతో సహా హిమాలయాలకు వెళ్ళిపోయారు. అక్కడే నివసించసాగారు. అప్పుడే అతని పత్నులు గర్భవతులయ్యారు. అసూయతో చిన్నరాణి పెద్దరాణి కాళిందికి విషాహారం తినిపించింది. కడుపున విషం కకావికలు చేస్తుంటే బాధతో లుంగలు చుట్టుకుపోయింది కాళింది. దైవవశాన అప్పుడే అక్కడికి విచ్చేసిన చ్యవన మహర్షిని చూసింది. ఆమె పాదాలను ఆశ్రయించింది. కాపాడమని కన్నీటితో వేడుకుంది. తల్లి, భయపడకు, నీకు పుట్టిబోయేవాడు గర్భము జీర్ణించుకుని సగరుడై మహాపరాక్రమవంతుడై లోకప్రఖ్యాతుడవుతాడు అభయమిచ్చాడు చ్యవనుడు. అలా జన్మించిన సగరునికి అసమంజుడు, అతనికి అసుమంతుడు, అసుమంతునికి దిలీపుడు, అతనికి భగీరథుడు పుట్టారు. భగీరథునికి కుకుత్సుడు, అతను రఘుమహారాజు జన్మించారు. రఘుమహారాజు కొడుకే కల్మాషపాదుడు. అతనికి అసలు పేరు సుదాసుడు. అతనికి శంకర్ణుడు, అతనికి సుదర్శనుడు, అతనికి అగ్నివర్ణుడు, అతనికి శీఘ్రగురుడు, అతని మరుపు ఆ మరువునకు ప్రస ప్రసుశుక్రుడు, అతనికి అంబరీషుడు, అతనికి నహుషుడు, నహుషునికి యయాతి కుమారులుగా జన్మించారు. యయాతి కుమారుడే నాభాగుడు. ఆ నాభాగుని కుమారుడే అజమహారాజు. ఆ మా ఆ అజమహారాజు కుమారుడే ధర్మశీలి అతిరథుడు ఈ దశరథ మహారాజు. ఈ మహాత్ముని ప్రవ వరప్రసాదాలే రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు ముగించాడు. వశిష్ఠుడు సూర్యవంశానికి శిరసు వంచి నమస్కరించాడు. జనకుడు, రాజేంద్ర, నాదొక చిన్న విన్నపం అడిగాడు వశిష్ఠుడు. చెప్పండి అన్నాడు జనకుడు. జనక మహారాజా, రామలక్ష్మణులకు సౌందర్యంలో భేదం లేనట్టే నీ కుమార్తెలు సీతా ఊర్మిళకు కూడా రూపలావణ్యాల్లో పెద్దగా తేడా లేదు. ఇలా అడుగుతున్నానని మరోలా అనుకోపోతే మీ సీతను రామునికి ఇస్తున్నట్లే ఊర్మిళను లక్ష్మణునికి ఇచ్చి వివాహం చేస్తే అంతా సంతోషిస్తాం అని అన్నాడు మహర్షి. అలా తన వంశగాథను తెలియటం కన్యాదాత సాంప్రదాయం గనుక నేను నా వంశక్రమాన్ని వివరిస్తాను, వినండి. అభ్యంతరం లేదు, ఆలకించేందుకు ఉత్సాహంగా ఉన్నాము, చెప్పండి అన్నాడు వశిష్ఠుడు. నిమి మా వంశం మూల పురుషుడు, రాజధాని మిథిలను నిర్మించి జనకుడు అని ప్రసిద్ధి చెందాడు. అతని కుమారుడు నందివసువు, అతని కుమారుడు నందివర్ధనుడు, నందివర్ధన కుమారుడు సుకేతుడు, అతని కుమారుడు దేవరాతుడు. ఈ దేవరాతుని దేవతలు శివధనుస్సును ప్రసాదించారు. దేవరాతుని కుమారుడు బృహద్రథుడు, అతని కుమారుడు మహావీరుడు, మహావీరునికి సుధృతి, అతనికి దృష్టకేతువు, అతనికి హర్యవేశుడు, అతనికి మరువు కలిగారు. మరువునికి ప్రతి ప్రతీందకుడు, అతనికి కీర్తిరథుడు, కీర్తిరథునికి దేవమీడుడు, అతనికి విభుడు జన్మించారు. విభుదునికి మహేంద్రకుడు, అతనికి కీర్తిరాతుడు, అతనికి మహోరోముడు, అతనికి సర్వరోముడు జన్మించారు. సర్వరోముడు మా తాతగారి వారి పుత్రుడు హ్రస్వరోముడే నా జనకుడు. ఆయనకు నేను, ఇదిగో నా తమ్ముడు కుశధ్వజుడు జన్మించాం చెప్పాడు జనకుడు. అందరూ మహానుభావులే అన్నాడు దశరథుడు. చేతులు జోడించి ఆకాశానికి చూసి నమస్కరించాడు. వశిష్ఠునితో మళ్ళీ ఇలా అన్నాడు జనకుడు. ఈ కుశధ్వజుడిని చిన్నపిల్లాడుగా ఉన్నప్పుడు నాకు అప్పగించి మా తండ్రి కన్నుమూశారు. నేనే పెంచి పెద్ద చేశాను ఇతన్ని. కొంతకాలం కిందట సాంకాస్య దేశపు రాజు సుధన్వుడు సీతను కోరి శివధనుసును ఎత్తేందుకు వచ్చి అశక్తుడై వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన వాడు ఊరుకోక సీతను శివధనుసును తనకు అప్పగించమని కబురు పంపాడు. లేని పక్షంలో యుద్ధానికి రమ్మన్నాడు. అతని అభిష్టం మేరకే యుద్ధానికి వెళ్ళి సుధన్వుడిని హతమార్చాను. ఆ రాజ్యాన్ని నా తమ్మునికి ఇచ్చాను. కుశధ్వజుడు లేచి చేతులు జోడించి అందరికీ నమస్కరించారు. అంతా ఆశీర్వదించారు అతన్ని. వశిష్ఠ మహర్షి, మీ కోరిక మేరకు నా రెండో కుమార్తె ఊర్మిళను లక్ష్మణునికి ఇచ్చి వివాహం చేస్తాను. ఈ రెండు వివాహాలు ఎల్లుండి ఉత్తర పాల్గొనే నక్షత్రంలో జరిపిస్తాను అన్నాడు జనకుడు. మహదానందం అన్నారంతా. సమావేశం ముగిసింది అన్నట్టుగా జనక మహారాజు లేచి నిల్చున్నాడు. విశ్వామిత్రుడు అతన్ని గమనించి కూర్చోమన్నట్టుగా కళ్ళార్చాడు. మహర్షి ఆదేశాన్ని శిరసావహించి కూర్చున్నాడు జనకుడు. దశరథ వశిష్ఠులతో సంప్రదించి కూర్చున్న జనకునితో ఇలా అన్నాడు విశ్వామిత్రుడు. ఇక్ష్వాక విదేశ విదేహ వంశాలు పవిత్రాలు నిరుపమానాలు. మీ ఇద్దరు బాంధవ్యానికి మేమంతా మురిసిపోతున్నాం. ఈ సందర్భంగా మరో విజ్ఞప్తి. చెప్పండి మహర్షి అడిగాడు జనకుడు. శౌర్య దౌర్య రూప గుణవంత సంపదల్లో దశరథ తనయులు నలుగురు సమానులే. అలాగే సీతా ఊర్మిళతో పాటు నీ తమ్ముని పుత్రికలైన మాండవి శ్రుతకీర్తులు కూడా సౌందర్య శీలవంత సంపత్తుల్లో సమానులని విన్నాం. వారిద్దరిని వరుసగా భరత శత్రుఘ్నులకిచ్చి వివాహం జరిపిస్తే బాగుంటుందని మా ఉద్దేశం. దయతో మా విజ్ఞప్తిని అంగీకరిస్తే ఆనందిస్తామన్నాడు విశ్వామిత్రుడు. సమాధానం కోసం తమ్ముణ్ణి చూశాడు జనకుడు. నీ మాటే నా మాటే అన్నట్టుగా అన్నగారి చేతులు పట్టుకున్నాడు కుశధ్వజుడు. అందుకు ఎంతగానో సంతోషించాడు జనకుడు. మహర్షి, మీ విజ్ఞప్తిని ఆనందంగా స్వీకరిస్తున్నాం. ఎల్లుండే నాలుగు కన్యాలను నిర్వహిస్తాను అన్నాడు జనకుడు. లేచి నిల్చున్నాడు. వశిష్ఠ విశ్వామిత్రాది ఋషి శ్రేష్ఠులను చూసి చేతులు జోడించి నమస్కరించాడు. మహర్షులారా, మా మూడు రాజ్యాల్లోనూ మీ పాదపీఠాలుగా స్వీకరించండి. ఈ శుభకార్యాలను దగ్గరుంచి మీరే నిర్వర్తించండి ప్రార్థించాడు. శుభమస్తు అన్నారు వశిష్ఠాది ఋషులు. ఆశీర్వాదాలు అతన్ని సెలవు తీసుకొని తమ్ముడు కుశధ్వజంతో సహా అక్కడి నుంచి నిష్క్రమించాడు జనకుడు. దశరథుడు కూడా విడిదికి చేరుకున్నాడు. నాంది కార్యం జరిపాడక్కడ. ఇంతలో కైకేయి తమ్ముడు యధాజిత్తు చేరుకున్నాడు అక్కడికి. తండ్రి కేకేయరాజు కోరిక మేరకు భరతుణ్ణి తోడుకుని వెళ్లేందుకు తనకు ముందు అయోధ్యకు చేరుకున్నాడు. శుభవర్తమానం తెలిసిందక్కడ. దాంతో మిథిలకు ప్రయాణమై వచ్చాడు. బావగారి రాక తెలిసి పొంగిపోయాడు దశరథుడు. అతన్ని సన్మానించాడు. పెళ్లి చూసి వెళ్ళమని వేడుకున్నాడు. సరేనని వివాహ వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్నాడు యధాజిత్తు. ఆ రాత్రి గడిచింది. తెల్లారింది. పిల్లల క్షేమం కోరి కొమ్ములకు బంగారు తొడుగులు ఉన్న నాలుగు లక్షల పాడి ఆవుల్ని దానం చేశాడు దశరథుడు.
తర్వాత దీక్ష కంకణాలు ధరించి పెళ్లి కుమారులైన నలుగురు కుమారుల్ని వెంటబెట్టుకుని వివాహ మండపానికి చేరుకున్నాడు. అప్పటికే అక్కడ వశిష్ఠ, విశ్వామిత్రాది ఋషులు, మంత్రి సామంతులు, బంధువులు, హితులు ఆసీనులై ఉన్నారు. వశిష్ఠుని సమీపించాడు జనకుడు. వివాహ విధుల్ని నిర్వహించాల్సిందిగా వేడుకున్నాడు. అతన్ని అంగీకరించి విశ్వామిత్ర శతానందులతో సహా పెళ్లి పందిరిని ధూపదీపాలతో అలంకరించాడు వశిష్ఠుడు. అగ్నిని ప్రతిష్ఠించాడు, హోమం చేశాడు. సీతారామ కళ్యాణం ఉత్తర ఫల్గుని నక్షత్ర శుభముహూర్తంలో సర్వాలంకార శోభితంగా ఉన్న సీతను కళ్యాణ కంకణధారి అయిన రాముని ఎదుట అగ్నిసాక్షిగా నిలిపాడు జనకుడు. ఉల్లాసంగా ఇలా పలికాడు. స్లో ఇయం సీత మ మమసుత సహధర్మ చరిత ప్రతిచ్ఛ చైనం భద్రతేం పాణిగృహణ్యమపాణినే శ్లోక పతివ్రత మహాభాగ ఛాయేవాను గతా గతాసదా ఇత్వాక్ష ప్రాక్షి ప్రదాజ మంత్రపూతం జల తదారామ. నా కుమార్తె సీతను నీతో ధర్మప్రధాన ప్రవర్తించేందుకు స్వీకరించు, నీకు శుభం కలుగుతుంది. అందుకో సీత చెయ్యి, అందుకో పరమ పుణ్యాత్మురాలు పతివ్రత మా సీత సదా నిన్ను నీడలా అనుసరిస్తుంది. సీతహస్తాన్ని రాముని చేతికి అందించాడు జనకుడు. మంత్ర పవిత్రాలతో జలాలతో ధారపోశాడు. అలాగే ఊర్మిళను లక్ష్మణునికి, మాండవుని భరతునికి, శృతకీర్తిని శతఘ్నకు ధారపోశాడు. రాకుమారుల శీలవంతులైన మీరు గుణవతులైన మీ భార్యతో ధర్మవతులై సదా జీవించండి అని ఆశీర్వదించారు. ఆకాశంలో దివ్య దుందుబులు మోగాయి. పూలవాన కురిసింది. గంధర్వగానాలు వినవచ్చాయి. అప్సరసల నాట్యాలు కనువిందు చేశాయి. కింద ఋషులు, ఆకాశంలో దేవతలు గుంపులుగా నిలిచి ఆశీస్సులు అందజేశారు.
సీతారాములకి
భార్యలు సహా దశరథ కుమారులు నలుగురు అగ్నికి ముమ్మారు ప్రదక్షిణలు చేశారు. పెద్దలకు పాద నమస్కారాలు చేశారు. వివాహ విధులు పూర్తయ్యాయి. వధూవరులు సహా దశరథుడు విడిదికి చేరుకున్నాడు. ఆ రాత్రి గడిచింది. తెల్లారింది. రాముణ్ణి సమీపించాడు విశ్వామిత్రుడు. రాము, వెళ్ళొస్తాను అన్నాడు. తపస్సు చేసుకునేందుకు శిష్యులు సహా హిమాలయాలకు వెళ్ళిపోతున్నాడు అతను. గురువుగా కాదు, ఒక మిత్రుడిలా ఇన్ని రోజులు వెంట ఉన్నాడు. సకల శస్త్రాలు దారపోశాడు. వంశాభివృద్ధిని కోరి దగ్గరుండి వివాహం జరిపించాడు. తననే కాదు, అన్నదమ్ములు నలుగురిని ఓ ఇంటి వాళ్ళని చేశాడు. బాధ్యత తీరిపోయిందన్నట్లుగా వెళ్ళొస్తానంటున్నాడు. మాట వరుసకి వెళ్ళి వస్తానంటున్నాడే గాని వచ్చే అవకాశం లేదు. మళ్ళీ ఈ మహర్షి తనని కలిసే అవకాశం రాదనిపించింది రామునికి. ఎదురుగా నిల్చున్న విశ్వామిత్రుడిని చూసి సన్నగా కళ్ళు చెమర్చుకున్నాడు రాము. రామా అంటూ ఆప్యాయంగా అతన్ని దగ్గరకు తీసుకున్నాడు విశ్వామిత్రుడు. నీ కంట కన్నీరు నేను చూడలేనయ్యా అన్నాడు. కొనుగోట అతని కన్నీటిని తుడిచాడు. అంతలో దశరథుడు జనకులు సహా వారి పరివారమంతా చేరుకున్నారు అక్కడికి. సీత కూడా ఉన్నదక్కడ. ఆమెను దగ్గరగా పిలిచాడు మహర్షి. వచ్చింది. రాముని పక్కగా తల వంచుకుని నిలుచుందామె. మహారాజా, దశరథుడిని పిలిచాడు విశ్వామిత్రుడు. దగ్గరగా వచ్చిన మహారాజుని సీతారాములు చూపించాడు మహర్షి.
ఇలా అన్నాడు. రాముణ్ణి నాకు ఒంటరిగా అప్పచెప్పావు, నీకు సీత సహా రాముణ్ణి జంటగా అప్పగిస్తున్నాను అని నవ్వాడు. పేరు పేరున అందరికీ దగ్గరగా సెలవు తీసుకున్నాడు విశ్వామిత్రుడు. ముందుకు నడిచాడు. అతని శిష్యగుణం అనుసరించింది. కనుమయ్యేంతవరకు మహర్షినే చూస్తూ ఉన్నాడు రాముడు. మరి కనిపించలేదు మహర్షి. అలా నిష్క్రమించిన విశ్వామిత్రునికి చేతులు జోడించి నమస్కరించాడు.